వ్యవసాయ మార్కెట్ యార్డుల్లో దళారీల దోపిడీని నియంత్రిస్తామని వ్యవసాయ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు తెలిపారు. చిత్తూరు జిల్లా మదనపల్లిలో పర్యటించిన మంత్రి టమోటో యార్డును పరిశీలించారు. రైతులతో ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదాతలు మంత్రి ముందు కష్టాలు వెళ్లబోసుకున్నారు. దళారీలు దోపిడీ చేస్తున్నారని చెప్పారు. జాక్పాట్ కమిషన్ రూపంలో అధిక మొత్తం వసూలు చేస్తున్నారని ఆరోపించారు. రైతులు గోడు విన్న మంత్రి పుల్లారావు మార్కెట్ యార్డులో దోపిడీపై చర్యలు చేపట్టాలని అధికారుల్ని ఆదేశించారు.
రైతులు నష్టపోకుండా ఉండటానికి ప్రభుత్వం ఏ విధంగా తీసుకోవాలి? ఒకటి కమిషన్. ఇప్పుడే మా జేడీ మార్కెటింగ్ అండ్ మా మార్కెటింగ్ డైరెక్టర్ కూడా ఇక్కడే ఉన్నారు. ఇద్దరు శాసనసభ్యులు ఉన్నారు ఈ మార్కెటింగ్ అనుబంధం ఉన్నటువంటి వాళ్ళు అండ్ లోకల్ నాయకులు అందరూ కూర్చొని రైతులు కమిషన్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో 10% అనేటువంటిది చాలా ఎక్కువ. జాక్పాట్ సిస్టమ్ ఉండటానికి వీలు లేదు. అందుకనే రైతులు కూడా అక్కడే గ్రేడ్ చేసుకొని క్వాలిటీ తెచ్చుకోండి. జాక్పాట్ సిస్టమ్ తీసేస్తే రైతులకు ఎక్కువ లాభం చేకూరేటువంటి అవకాశం ఉంది. జాక్పాట్ సిస్టమ్ తీసేయడం, కమిషన్ 10% నుంచి వయా మీడియాగా వాళ్ళు రైతులకు ఇష్ట ప్రకారం రైతులు దోపిడీ చేయడానికి వీల్లేదు.